హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఈరోజు వీడియోలో egg bajji అయితే చేశానండి. ఈవినింగ్ టైంలో పిల్లలకి ఇలా స్నాక్స్ లాగా చేసి పెట్టండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చేయటం కూడా చాలా ఈజీ అండి. కోడిగుడ్లు అనేది ఉడికించి పెట్టుకుంటే చేసే ప్రాసెస్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఈ egg bajji చేయడానికి 4 కోడిగుడ్లు ఉడికించి అయితే తీసుకున్నానండి. ఉడికించుకున్న కోడిగుడ్లను అయితే పొట్టు తీసేసి పక్కకు పెట్టేశాను. ఇప్పుడు ఈ బజ్జీలు చేసుకోవడానికి పిండి అయితే కలుపుకుందామండి. శనగపిండి చిన్న కప్పుతో ఒక కప్పుడు పిండి తీసుకున్నానండి. జల్లించి తీసుకున్నా ఈ పిండిని. ఇదంతా మనకి egg బజ్జీలకే పట్టదండి, కొంచెం పిండితో అయితే సరిపోతుంది. నేను కొన్ని ఆలు బజ్జీలు కూడా చేశాను, అందుకే పిండి అనేది కొంచెం ఎక్కువ కలిపాను. ఈ పిండిలోకి ఒక పావు స్పూన్ కారం వేసాను, ఒక అర స్పూన్ సాల్టు, చిటికెడికి కొంచెం ఎక్కువ వంట సోడా వేసుకున్నానండి. వంట సోడా వేసుకుంటే గట్టిగా లేకుండా ఈ egg బజ్జీలు అనేది మంచిగా వస్తాయి. లాస్ట్లో కొంచెం జీలకర్ర అనేది వేసుకున్నాను. వేసి పిండిలో ఒకసారి కలుపుకుందాం. నీళ్ళు అనేది వేయకుండా ముందు పిండికి ఇలా పట్టించేసి తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండి అయితే కలుపుకుందామండి. ఈ egg bajji ప్రాసెస్ కూడా మనం పచ్చిమిర్చి బజ్జీలు, ఆలు బజ్జీలు, అలాగే అప్పడం బజ్జీలు లాంటివి చేస్తూ ఉంటాం కదండి, అదే పద్ధతిలో ఈ పిండి అనేది కలుపుకుంటే సరిపోతుంది. పిండి కలిపి పక్కకైతే పెట్టుకున్నానండి. బజ్జీలు వేసుకోవడానికి స్టవ్ పై ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ ఆయిల్ వేడయ్యే లోపల కోడిగుడ్లను అయితే మధ్యలోకి ఇలా కట్ చేసి తీసుకుంటున్నానండి. మధ్యలో కట్ చేసి తీసుకోవచ్చు, లేదా గుడ్డు గుడ్డుగా కూడా వేస్తారు. నేనైతే 2 భాగాలుగా చేసి ఈ బజ్జీలు అనేది వేసానండి.
మనం కలుపుకున్న పిండి అయితే ఉంది. నేను ఇలాగైతే కలుపుకున్న పిండిని ఆయిల్ అనేది కాగిందో లేదో అయితే చూస్తున్నా. ఇక్కడ ఆయిల్ అయితే కాగిపోయిందండి. పిండిలోకి అయితే మనం కట్ చేసుకున్న కోడిగుడ్లు ముక్కలను అయితే వేసుకొని ఇలా స్పూన్తో వేసుకుంటే అయిపోతుంది. చేత్తోనన్నా వేయొచ్చండి, నేనైతే ఇలా స్పూన్తో అయితే వేసేసాను. బజ్జీ అనేది వేసినప్పుడు మనకి ఏది వేసినా కానీ ఇలా తోకల్లాగైతే వస్తాయండి. పిండి మరి గట్టిగా కలపం కదా. నేను తీసుకున్న బజ్జీలన్నీ ఆయిల్లో పట్టిన వరకు అయితే వేసుకున్నానండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Please support me friends. ఈ ఎగ్ బజ్జీలు అనేది మంచి గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసి తీసుకుంటే సరిపోతుంది. మిగతా వాటిని కూడా ఇలా బజ్జీలాగైతే వేసేసుకున్నాను. వేసుకొని ఇవి డైరెక్ట్గా ఇలా అయినా తినొచ్చండి, లేదంటే ఈ ఎగ్ బజ్జీలోకి స్టఫ్ కింద ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర వేసి కూడా తీసుకుంటారు. అవి కూడా ఎలా వేసుకుంటారో చూపిస్తాను ఇదే వీడియోలో. మిగతా ఉన్న కోడిగుడ్లను కూడా ఇలా బజ్జీలాగా వేసేసుకొని తీసుకున్నానండి. మనం ఫ్రై చేసుకున్న ఈ బజ్జీలకి స్టఫ్ అనేది చేస్తున్నా చూడండి. దీనికి సన్నగా ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నాను, కొద్దిగా కొత్తిమీర తీసుకున్నాను. బజ్జీలు అనేది మనం ఫ్రై చేసుకున్నాం కదండి, ఇది మిడిల్లో ఇలా చాకుతో అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసి అన్నీ ఒక ప్లేట్లో అయితే పెట్టుకున్నాను. దీనిలోకి కొంచెం ధనియాల పొడి, కొంచెం మిరియాల పొడి, కొద్దిగా చాట్ మసాలా వేసి దానిపైనుంచి ఉల్లిపాయలు, కొత్తిమీర అనేది స్టఫ్ కింద పెట్టుకొని తీసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అవన్నీ వద్దనుకుంటే మనం ఎలా అయితే ఫ్రై చేసుకున్నామో అలా తీసేసుకున్నా కానీ సరిపోతుంది. దీనిలోనే కొంచెం కారం కూడా వేసుకున్నానండి నేను. కొంచెం కొంచెం, ఎక్కువ ఎక్కువ కాదు, మాకు పిల్లలు తినాలని కొద్ది కొద్దిగా వేసి స్టఫ్ కింద అయితే చేశాను. ఉల్లిపాయలు, కొత్తిమీర అన్నీ పెట్టి.
ఇక్కడ మా పిల్లలు తిని కూడా చెప్తున్నారు, సూపర్ ఉన్నాయి మమ్మీ అని చెప్తున్నారు. టీవీ సౌండ్ వస్తుందని అయితే మ్యూట్లో పెట్టానండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే.